హాయ్, హలో, నమస్తే, welcome to Mishti Madhurimalu Telugu audio stories. నేను మీ లక్ష్మీ చౌదరిని. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే మెంబర్షిప్ తీసుకుంటున్న వాళ్ళందరికీ thank you so much. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ ఫార్టీ టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల, హైప్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హర్ష గారు లోపలికి వెళ్ళేసరికి భూమి పక్కన కూర్చొని బెడ్ రెస్ట్ కానుకొని కళ్ళు మూసుకున్న దక్ష వైపు చూస్తారు. షర్ట్ అక్కడక్కడ చినిగి రక్తమయంగా ఉండడం చూసి భూమి గొడవలో పడి వీడిని గమనించలేదుగా అని బాధగా అనుకుంటూ, దక్ష్ ముందు నీ గాయాల సంగతి చూడాలి రా అని అంటారు. దక్ష కళ్ళు తెరిచి, అవంతేమీ ప్రాబ్లం లేదులే మామా అంటాడు. ఇన్ఫెక్షన్ అవుతాయి, నువ్వేం చేయాలన్నా ముందు నువ్వు బాగుండాలి కదా, భూమి దగ్గర నేనుంటాను, ముందు ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని డ్రెస్ మార్చుకో అని సుప్రజ గారు లోపలికి వచ్చి అంటారు. అవునన్నయ్య, బట్టలున్నాయి కదా ఇక్కడే, మేమొస్తే నీకు కూడా తీసుకొచ్చాం కదా, ముందు గాయాలకు ట్రీట్మెంట్ తీసుకొని ఫ్రెష్ అవ్వు నువ్వు, నిన్నలా చూడలేకపోతున్నాము, వదిన కళ్ళు తెరిచేసరికి నువ్వలా కనిపిస్తే మళ్ళీ రెండు రోజులు స్పృహలోకి రానట్టుగా స్పృహ తప్పుతుంది అని అంటాడు అద్వైత్. ముందేదైనా షాప్ తీస్తే నల్ల ద్రాక్షకి డ్రెస్సులు తీసుకురావాలి, ఫోన్లో మీకు చెప్దామనుకున్నాను, అసలు ఆ విషయమే మర్చిపోయాను, అర్జెంటుగా ఈ చీర మార్చేయాలి అని అంటాడు భూమి వైపు చూసిన దక్ష్. భూమి డ్రెస్సులు మేము తీసుకొచ్చాం, మేము బయలుదేరుతున్నప్పుడే మీ అమ్మ భూమికి డ్రెస్సులు పట్టుకెళ్ళండి, తనకి మార్చడానికి ఏమీ లేవు కదా అని చెప్పడంతో ఆద్య పరుగున వెళ్ళి భూమి డ్రెస్సులు రెండు తీసుకువచ్చింది. భూమికి నేను డ్రెస్ మారుస్తాను, నువ్వు వెళ్ళు దక్ష్ అని సుప్రజ గారు అనడంతో ఆ పని చేయండి ఆంటీ అంటూ దక్ష్ లేచి నిలబడి, ముందు ఆ చీర తీసేయండి, అది కూడా వాడిదే, తప్పక ఇంతసేపు ఉండనిచ్చాను దాని ఒంటి మీద అంటాడు. సరే నువ్వు వెళ్ళు, ముందు నీ గాయాలకి ట్రీట్మెంట్ తీసుకో అని చెప్పడంతో దక్ష్ వేరే రూంలోకి వెళ్ళగానే తలుపు వేసి సుప్రజ గారు భూమి చీర మార్చడం మొదలు పెడతారు. అసలు నన్నెందుకు రమ్మన్నాడు, ఏమైనా ప్రయోగం చేశాడా అంటే ఆ ఆనవాళ్ళేమీ కనిపించడం లేదే, మరెందుకు రమ్మన్నాడు అని ఆలోచిస్తూనే భూమి ఒళ్ళంతా తడి క్లాతుతో తుడిచి మొహానికి ఉన్న పసుపు హాస్పిటల్లో పై పైన తుడవడంతో ఇంకా అక్కడక్కడ పసుపు ఉండడం చూసి మొహమంతా క్లీన్గా తుడిచి తనతో తీసుకొచ్చిన డ్రెస్ వేస్తారు. జంతువు అనుకుంటున్నాడా పసుపులు పూసి మరీ బలి ఇవ్వడానికి, దరిద్రుడు అని తిట్టుకుంటూ భూమి బీపీ పల్స్ రేట్ మొత్తం మళ్ళీ చెక్ చేస్తారు. హర్ష గారు దక్ష గాయాలు చూసి రెండు చోట్ల కుట్లు పడే అవకాశం ఉండడంతో వెంటనే కుట్లు వేయడానికి మత్తు ఇవ్వబోతుంటే, ఇప్పుడు నాకు మత్తొద్దు మామూలుగా వేసేయండి మామ అంటాడు.
అక్కడి వరకే తిమ్మిరిస్తున్నా వద్దు అనడంతో అలా ఇవ్వకపోతే ఎంత రాక్షసుడివైనా ఎలా బేర్ చేస్తావు నువ్వు అని చిన్నగా గదుముతూ తిమ్మిరి ఉండేలా ఇంజెక్షన్ చేసి రెండు చోట్ల కుట్లు వేస్తారు. అంతమంది నరరూప రాక్షసులను మట్టు పెట్టే సమయంలో ఇలాంటి చిన్న చిన్న గాయాలతో బయటపడ్డావంటే నువ్వు నిజంగానే రాక్షసుడివి. నా కూతురు ఆ పేరు నీకు కరెక్ట్గానే పెట్టింది అని చిన్న స్మైల్తో అంటారు. పెడుతుంది పెడుతుంది, ఎందుకు పెట్టదు, నా సహనాన్ని పరీక్షిస్తుంది నీ కూతురు. చాలా కోపంగా ఉంది మామ, కళ్ళు తెరవాలి, అప్పుడు చెప్తాను దాని పని అంటాడు. ఈ విషయంలో నీకే కాదు నాకు కూడా కోపంగా ఉంది. కనీసం నీకు చెప్పలేదు, మాకైనా చెప్పాలి కదా అని హర్ష గారు అంటుంటే, అదే కదా అన్నయ్యకి చెప్పలేదు, కనీసం నాకో విజయ్కో చెప్పుంటే ఏదో ఒక ప్లాన్ మేం వేసేవాళ్ళంగా, మేం చూసుకునే వాళ్ళంగా అంటాడు అద్వైత్. పెద్ద త్యాగమూర్తి ఆవిడ గారు, ప్రపంచంలోనే అత్యంత త్యాగమూర్తిగా గిన్నిస్ రికార్డ్ ఎక్కేయాలని కోరిక అనుకుంటా అంటాడు దక్ష్. మొత్తం గాయాలన్నీ క్లీన్ చేశాక కుట్లు వేసిన చోట వాటర్ ప్రూఫ్ ప్లాస్టర్ వేసి స్నానం చేయి త్వరగా, మిగిలిన గాయాలకు ఆయింట్మెంట్ అప్లై చేస్తాను అని అంటారు హర్ష గారు. దక్ష్ ఫ్రెష్ అయి రాగానే గాయాలకు ఆయింట్మెంట్ రాశాక డ్రెస్ చేసుకొని, అద్దు మీరు కూడా ఫ్రెష్ అయ్యి ఒక పని చేయాలి, వాడి ఇల్లు అడ్రస్ చెప్తాను, అక్కడికి వెళ్ళి వాడి డాక్టర్ ముసుగు తీసుకురావాలి. వీడిని ఇలా డైరెక్ట్గా నిలబెడితే జనాలు నమ్మరు, మూర్ఖత్వం నిండిపోయి ఉన్నారు కదా మన వాళ్ళు. వాడు ఏ ముసుగులో అయితే మంచివాడిగా ఉన్నాడో ఆ రూపంనే వాడికి ఇప్పుడు మనం తొడగాలి. అది వాడి ఇంట్లో ఉంటుంది, వెళ్ళి అవి తీసుకొచ్చేయండి, కేర్ఫుల్గా చేయండి, ఏదైనా అనుమానం ఉంటే నాకు ఫోన్ చేయండి అని చెబుతాడు దక్ష్. అలాంటివి మేము చేసేస్తాంలే బావా, అది కూడా చేయకపోతే ఎలా అంటాడు విజయ్. వాడి ఇంటికి వెళ్ళొచ్చాక ఫ్రెష్ అవుతాంలే, అలాంటి కొంపలోకి అడుగు పెట్టాక స్నానం చేయాలి కదా అని అంటాడు అద్దు. ముందు అసలు మీరు ఏమైనా తిన్నారా? ఒక్కొక్కరి మొహాలు చూస్తుంటే తిండి కూడా లేకుండా ఉన్నట్టున్నారుగా. ఫస్ట్ తినాలి మీరు, కాబట్టి ఫ్రెష్ అవ్వండి, తినకుండా ఏదీ చేయలేరు, వీడైతే అసలు తిననట్టే ఉన్నాడు అని వెంటనే ఫుడ్ ఆర్డర్ పెడతారు హర్ష గారు. ఈలోపు అద్వైత్ విజయ్ కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తారు. దాని దగ్గరికి వెళ్దాం పదమామ అని భూమి దగ్గరికి వస్తారు అందరూ. డాక్టర్, ప్రెగ్నెంట్ లేడీ కూడా మొహాలు కడుక్కొని హాల్లో కూర్చుంటారు. వాళ్ళకి ఫుడ్ ఇచ్చేసి భూమి దగ్గరికి వెళ్ళిపోతారు అద్వైత్ వాళ్ళు కూడా. ముందు అందరూ ఫుడ్ తినడానికి కూర్చుంటారు.
మీరు తినండి, నేను తర్వాత తింటానులే అని దక్ష్ అనేసరికి తను లేస్తుందిలే తిను, అసలు ఎలా ఉన్నావో చూడు, ఇంకా నువ్వు చేయాల్సిన పని చాలా ఉంది కదా అని సుప్రజ గారు అనడంతో తినాలి అని అనిపించకపోయినా తప్పక తింటాడు దక్ష్. అందరూ తినేశాక ఇప్పుడు చెప్పు, నన్నెందుకు రమ్మన్నావు? నేను డ్రెస్ మార్చేటప్పుడు చూశాను, తన ఒంటి మీద ఎలాంటి గాయాలు లేవు, మరెందుకు నన్ను రమ్మన్నావు? హర్షబాబు గారు వస్తే సరిపోయేది కదా అని అడుగుతారు సుప్రజ. దానికేదో ట్యాబ్లెట్లు వేశారంట ఆంటీ, అది యూట్రస్కి ప్రాబ్లం అవుతుందని ఆ డాక్టర్ చెప్పింది అనగానే ఏ ట్యాబ్లెట్స్ వేశారో అంచనా వేస్తారు ఆవిడ. డాక్టర్ని పిలిచి చెప్పండి ఏం ట్యాబ్లెట్స్ ఇచ్చారు అని అనడంతో ఆవిడ చెబుతుంది. చిచి, మీరు అసలు మనుషులేనా అని ఆ డాక్టర్ని లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది సుప్రజ. ఆంటీ, వాటి వల్ల తనకేమైనా ప్రాబ్లమా అని దక్ష్ అడిగేసరికి ప్రాబ్లంనే, ఆ మెడిసిన్ గర్భసంచి మీద చాలా ప్రభావం చూపిస్తాయి, ఎన్నిచ్చి చచ్చారు అని అడుగుతుంది సుప్రజ. నాలుగు అని అనగానే కోపం వచ్చేస్తుంది సుప్రజ గారికి. స్కాన్ చేయాలి, దాన్ని బట్టి మెడిసిన్ ఇవ్వాలి, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళడం మంచిది, అశ్రద్ధ చేయడం ఎందుకు, ఇప్పటికే అవి వేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిపోయి ఉంటుంది కదా అని అంటారు సుప్రజ గారు. ప్రాణాలకి ఏమైనా ప్రమాదమా ఆంటీ అంటాడు దక్ష్. నోనో, ప్రాణాలకేం ప్రమాదం ఉండదు, కానీ ఫ్యూచర్లో తనకి పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఉండవు, డ్యామేజ్ అయిపోతుంది, స్టమక్ పెయిన్తో పాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా వస్తాయి. I'm sorry, నేను కూడా బాధితురాల్ని, అక్కడ ఇవ్వాలని నేను అనుకోలేదు, ఇవ్వడం కూడా నాకు అసలు ఇష్టం లేదు, కానీ నా చేతుల్లో ఏమీ లేదు. వాడు కూడా డాక్టర్, మార్చేద్దామన్నా కూడా అన్నీ చూస్తాడు, చూసేవాడు కూడా. వాడు ఆడవాళ్ళని ముట్టుకోకూడదు అన్న నియమంతో ఉన్నాడు, కానీ లేకపోతే అసలు నా అవసరం కూడా వాడికి ఉండేది కాదు, మొత్తం వాడే చూసుకునేవాడు. తొందరగా తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ప్రభావం పెద్దగా ఉండదు కదా అని అంటుంది డాక్టర్. తీసుకువెళ్దాం హాస్పిటల్కి, రిస్క్ చేయడం వద్దు అస్సలు అని దక్ష్ అనడంతో అదే మంచిది, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళి స్కాన్ చేస్తే దాని ప్రభావం చూడొచ్చు అని సుప్రజ అనగానే అయితే వెళ్దాం పదండి అని దక్ష్ లేచి నిలబడతాడు. మీరు హాస్పిటల్కి వెళ్ళండి, ఈ లోపల మేము అక్కడికి వెళ్ళి పని పూర్తి చేసుకొని వస్తాం అని అంటాడు అద్వైత్. సరే జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి భూమిని తీసుకోబోతుంటే నేను నేను అవి మింగలేదు అంటున్న గొంతు వినిపించగానే అందరూ భూమి వైపు చూస్తారు. దక్ష కూడా అద్వైత్ వైపు చూస్తూ మాట్లాడుతూ భూమిని తీసుకోబోతాడు చేతుల్లోకి. కానీ భూమి గొంతు వినగానే తన వైపు చూసేసరికి కళ్ళు చిన్నగా ఆడిస్తూ పూర్తిగా తెరవలేకపోయినా మాట్లాడుతుంది. వెంటనే తనని సరిగ్గా పడుకోబెట్టి పక్కన కూర్చొని నల్లత్రాచు అని పిలుస్తాడు. దక్ష సార్, నేను ఆ ట్యాబ్లెట్స్ మింగలేదు, మీరు టెన్షన్ పడకండి అని అంటుంది చిన్నగా. సుప్రజ గారు ఆ మాట విని, ఏమంటున్నావురా, మింగలేదా, కళ్ళు తెరవలేకపోతున్నావా, చిన్నగా తెరువు అని అంటారు. నేను నేను మింగలేదు, అవి నోట్లో పెట్టుకొని వాష్రూమ్లోకి వెళ్ళి పడేశాను అంటుంది చిన్నగా కళ్ళు తెరిచి. భూమి కళ్ళు తెరవడం మాట్లాడడం దక్షకి పెద్ద రిలీఫ్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ ట్యాబ్లెట్స్ మింగలేదని చెప్పగానే గుండెల్లో ఉన్న భారం అంతా తొలగిపోతుంది. అప్పటి వరకు తన పక్కనే నుంచున్నవాడు అక్కడి నుంచి పక్కకి వచ్చేస్తాడు. ట్యాబ్లెట్స్ మింగకపోతే వాళ్ళు ఊరుకున్నారా అని ఆశ్చర్యంగా అడుగుతారు సుప్రజ గారు. ఆవిడ ఆవిడ ట్యాబ్లెట్లు వేసుకోమని ఎదురుగా నిలబడేది. నేను నోట్లో వేసుకొని బుగ్గన పెట్టి మింగినట్లుగా యాక్ట్ చేసేదాన్ని. ఆ రూమ్లో సీసీ కెమెరా ఉందేమోనన్న డౌట్ వచ్చి కాసేపు అలాగే బుగ్గన పెట్టుకొని సైలెంట్గా ఉండిపోయేదాన్ని. తర్వాత వాష్రూమ్కి వెళ్ళి ఊసేసేదాన్ని. పర్వాలేదు, తెలివి బాగానే ఉపయోగించారు భూమి గారు అంటాడు అద్వైత్ దీర్ఘం తీస్తూ. మీకేమీ కాలేదు కదా అద్వైత్ సార్, మీరు ఐసీయూలో ఉన్నారని న్యూస్ చూపించాడు. అది మీ అన్నయ్య అనుకున్నాడు వాడు. మీకు గాయాలయ్యాయి కదా, అందువల్ల ఉన్నారేమో అని అనుకున్నాను. మీరు బాగానే ఉన్నారు కదా అని అడుగుతుంది. మేం బాగానే ఉన్నాం, తమరే త్యాగాలు చేసి పరిస్థితి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. అవన్నీ తర్వాత లెక్కలు తేల్చుకుందాం, ముందు మాకు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని అక్కడి నుంచి వెళ్ళిపోతారు అద్వైత్ విజయ్. తను కళ్ళు తెరిచిన దగ్గర నుంచి దక్ష వైపు చూస్తుంది. కానీ దక్ష తన వైపు చూడకపోవడం చూసి కోపం వచ్చిందా దక్ష సార్ అని అడిగేసరికి అక్కడి నుంచి బయటికి వెళ్తూ, త్వరగా కానివ్వండి మామ, ఆ కుట్లేవో వేయండి, పని పూర్తి చేసుకొని వెళ్దాం అని అంటాడు. మామ అనగానే పెదనాన్నున్నారా ఇక్కడ అని పక్కకి తిరిగి చూసేసరికి సోఫాలో కూర్చుని ఉన్న హర్ష గారిని చూడగానే పెదనాన్న అని పిలుస్తుంది చిన్నగా. సుప్రజ కానివ్వు, కుట్లు వేద్దాం అని లేచి వచ్చి భూమి వైపు కూడా చూడకుండా కాలుకున్న కట్టు తీయడం మొదలు పెడతారు హర్ష గారు. భూమికి సుప్రజ గారు డాక్టర్తో గట్టిగా మాట్లాడుతున్నప్పుడే స్పృహ వస్తుంది. వాళ్ళ మాటలు వినపడతాయి. వెంటనే కళ్ళు తెరవాలి అనుకున్నా తెరవలేకపోతుంది. దక్ష మాటలు వినగానే ట్యాబ్లెట్స్ తను మింగాననుకొని కంగారు పడుతున్నారని అర్థమై నోరు తెరుస్తుంది చెప్పడానికి.
హర్ష గారు తన వైపు చూడట్లేదు, మాట్లాడట్లేదు. కారణం తను చేసిన పని వల్ల అని ఆలోచించకుండా నా గతం తెలిసిపోయి ఉంటుంది కదా, అందుకే అలా ఉన్నారా అని ఆలోచిస్తూ అసలు ఇప్పుడు తను ఎక్కడుంది అని చుట్టూ చూడడం మొదలు పెడుతుంది. ఆ రూమ్ కొత్తగా ఉండడంతో తను ఉన్నది ఏదో కొత్త ప్లేస్ అని అర్థమవడంతో వైజాగ్ రాలేదా, మరి పెదనాన్న వాళ్ళు ఉన్నారు అని ఆలోచిస్తూ, పెదనాన్న నా మీద కోపంగా ఉందా, మీకు నా గతం తెలిసి ఉంటుంది కదా, కోపం వచ్చిందా అని అడుగుతుంటే ఒక్క చూపు చూస్తారు హర్ష గారు. ఎంత కోపంగా ఉన్నారో ఆ చూపులోనే తెలుస్తుంటే రాంగ్గా అర్థం చేసుకుంటుంది భూమి. హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చొని వాడిని ఎలా జనాల ముందు ఎక్స్పోజ్ చేయాలి అని ఆలోచించడం మొదలు పెడతాడు దక్ష్. డైరెక్ట్గా వాళ్ళని ఇప్పుడు ఆశ్రమానికి తీసుకువెళ్తే ఆశ్రమంలో వాడి మనుషులు చాలామంది ఉన్నారు. ఇక వాళ్ళందరితో ఇంకొక యుద్ధం చేయడం అంటే సమయం వృధా అయిపోతుంది. ముందు మీడియాలో వాళ్ళ అఘాయిత్యాలన్నీ బయటికి వచ్చేలా చేయాలి. ఆశ్రమంలో ఉన్నవాడి మనుషులు అది చూసి ఉంటే ఎక్కడ తమను కూడా చంపేస్తారు జనాలు అనే భయం వచ్చి అక్కడి నుంచి వాళ్ళందరూ బయటికి వచ్చేయాలి. జనాలు పూర్తిగా నమ్మాలి అంటే ఆశ్రమంలో జరుగుతున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ వీడియో కూడా కావాలి. అప్పుడే పిచ్చి జనాలు నమ్ముతారేమో అనుకొని వెంటనే దొంగ బాబా శిష్యులకి ఫోన్ చేస్తాడు దక్ష్. వాళ్ళకేం చేయాలో చెప్పి గంటలో దా నాకు దానికి సంబంధించిన వీడియోలన్నీ రావాలి, తోక జాడించారు అంటే ముందు మిమ్మల్ని ఇరికించేస్తాను అని చెప్పడంతో లేదు సార్ చేస్తాం అని ఆ పనిలో పడతారు వాళ్ళు. దొంగ బాబా ప్రియ శిష్యులుగా ఎక్కడికైనా వెళ్ళే అధికారం వాళ్ళకి ఉండడంతో ఆ పని వాళ్ళకి సులభంగానే అయిపోతుంది. మొత్తం వీడియో షూట్ చేశాక వాళ్ళిద్దరూ సెల్ఫ్ వీడియో రికార్డింగ్ చేస్తూ, చూశారు కదా, ఈ ఆశ్రమంలో ఆ స్వామి పక్కనే మేము ఉంటున్నాం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయని మాకు నచ్చడం లేదు. నిన్ననగా స్వామీజీ ఆ అమ్మాయిని బలి ఇచ్చే కార్యక్రమానికి వాళ్ళ అన్నయ్యతో వెళ్ళాడు బయటికి. కానీ జనాలందరికీ ఆయన ఒంట్లో బాగోలేదని చెప్పవలసిన పరిస్థితి వచ్చింది మాకు. ఆయన లేరు ఆశ్రమంలో, కావాలంటే చూడండి అని ఆయన ఆంతరంగిక మందిరం కూడా మొత్తం షూట్ చేస్తారు వాళ్ళు. మేము ఇలా చెప్పామని తెలిస్తే మమ్మల్ని చంపేస్తారు మాకు తెలుసు, కానీ తప్పడం లేదు. ఎంతోమంది ఆడవాళ్ళు బలైపోయారు వాళ్ళ కామానికి. ఇంకా చూస్తూ కూర్చుంటే మాకు పాపమే మిగులుతుంది. అందుకే ధైర్యం చేశాం. ఒక మహానుభావుడు ఇవన్నీ వెలుగులోకి తీసుకురావడానికి తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. అతనికి మేము చిరు సాయం చేస్తున్నాము అంతే. ఈ ప్రయత్నంలో మేము చనిపోయినా పర్వాలేదు, జనాలు ఇప్పటికైనా నిజాలు తెలుసుకుంటే చాలు అని రికార్డు చేస్తారు వాళ్ళు. మొత్తం దక్షకి పంపించి ఆశ్రమంలో ఉన్న మనుషులు వాళ్ళ మీద దాడి చేయకుండా దక్ష్ చెప్పినట్లు సీక్రెట్ ప్లేస్లోకి వెళ్ళి దాక్కుంటారు. దక్ష్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి దొంగ బాబా చెప్పిన విషయాలు, తర్వాత డాక్టర్ ఇంట్లో తీసిన వీడియోలు, గుహలో తీసిన వీడియోలు, ఇప్పుడు ఆశ్రమంలో తీసి పంపించిన వీడియోలు మొత్తం ఎడిటింగ్ చేసేసి భూమి మొహం, ప్రెగ్నెంట్ లేడీ మొహం, డాక్టర్ మొహం బ్లర్ చేసి మొత్తం ఒక వీడియోలా చేసేస్తాడు. వెంటనే దాన్ని ఫేక్ ఐడి సృష్టించి ఆ దొంగ బాబా ఫోన్ నెంబర్ ఎలాగో వాడి పేరుతో లేకపోవడంతో ఆ ఫోన్లో నుంచి సోషల్ మీడియాలోకి అప్డేట్ చేసేస్తాడు. యూట్యూబ్లో అప్డేట్ చేయగానే వెంటనే వాడి నెంబర్ నుంచే న్యూస్ ఛానల్స్కి ఫోన్ చేసి బ్రేకింగ్ న్యూస్ ఉందని, ఆల్రెడీ యూట్యూబ్లో అది హల్చల్ చేస్తుందని, మీరు కూడా పబ్లిష్ చేస్తే జనాలందరికీ చేరువలోకి వెళ్తుందని, అవి నిజాలు అని గొంతు మార్చి చెప్పి వాటిని న్యూస్ ఛానల్స్ వాళ్ళకి పంపిస్తాడు. అలాంటి సెన్సేషనల్ న్యూస్ వదులుతారా? ప్రతి న్యూస్ ఛానల్లోనూ అదే బ్రేకింగ్ న్యూస్గా ప్లే అవ్వడం మొదలుపెట్టింది. వెంటనే భరత్కి, మనోహర్ గారు వాళ్ళకి కూడా న్యూస్ చూడమని మెసేజ్ చేస్తాడు దక్ష్.
కథ కొనసాగుతుంది. మరి భూమి మీద అందరూ కోపంగా ఉన్నారు. భూమి ఆ కోపాన్ని ఎలా పోగొడుతుంది తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. కామెంట్స్ ఇచ్చి మీ అభిప్రాయాలు తెలపండి. కామెంట్స్ ఇవ్వండి యార్, దానివల్ల మాకు సపోర్టింగ్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.